హాయ్ అండి, చూడండి నేను చూపిస్తున్న ఈ వడలు గారెలను కూడా అంటారు. చూడండి నేను చూపిస్తున్నట్టు సేమియాతో చేసిన గారెలండి ఇవి. చూడండి చాలా మెత్తగా సాఫ్ట్గా క్రిస్పీగా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో ఫుల్ ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని నేను ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటానో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ పోసి మరిగించుకోవాలి. చూడండి వాటర్ అంతా కూడా చక్కగా ఇలా మరిగే వరకు మరిగించుకుని దాంట్లో ఒక కప్పు వరకు నేను సేమియా తీసుకున్నాను. ఒక కప్పు సేమియాకి టూ కప్స్ వాటర్ పోసి సేమియా మొత్తం కూడా చక్కగా ఉడికిపోతుంది, మెత్తగా అయితే ఉడికిపోతుంది. మనం ఏమన్నా కొంచెం వాటర్ ఉంటే ఇలా వడగట్టుకోవచ్చు. వడగట్టుకుని దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారి పెట్టుకుంటే మనకి మెత్తగా చక్కగా సేమియా అనేది మనకి మెత్తగా వచ్చేస్తుంది. చూడండి నేను ఇలా బౌల్లో వేసేసి మొత్తం కూడా చక్కగా చల్లార పెట్టుకుని సేమియాతో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి వడలు అనేవి. చూడండి నేను చల్లార పెట్టుకుని తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని మొత్తం కూడా మనకి గారు గారె ఎలా రెడీ చేసుకుంటామో అదేవిధంగా ఒక చపాతీ పిండిలాగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూడండి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మొత్తం కూడా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి కొంచెం కొంచెం ఒక్కసారి పోయకుండా మనకి ఉండకొచ్చే విధంగా కలుపుకుంటూ చక్కగా మొత్తం కలిసే వరకు కూడా కలుపుకోవాలి. అప్పుడే మనకి గారెలు అనేవి సేమియా గారెలు అనేవి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఇలా మొత్తం కూడా బాగా రా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి దీంట్లో నేను ఆనియన్స్, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసేసి అల్లం అయి ఉంటే కూడా వేసుకోవచ్చు. మొత్తం కూడా కలిపే బాగా కలిపే వరకు అన్నీ కూడా కలిసే వరకు చక్కగా రౌండ్గా నేను కలిపేసుకుంటున్నాను. చూడండి మనకి ఈ విధంగా రౌండ్గా చూడండి గారికి ఇలా రౌండ్గా వచ్చే వరకు కూడా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ముందుగానే గారెల్లాగా చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, దీన్ని నేను ముందుగానే చేతికి కొంచెం వాటర్ తడుపుకుంటూ ఇలా రౌండ్ షేప్లో చక్కగా ఎలాంటి క్రాక్స్ లేకుండా రౌండ్గా గారె అనేది రెడీ చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా నేను ముందుగానే అన్నీ కూడా ఇలా మనకి మీడియం సైజులో మనకి నచ్చిన విధంగా ఈ ఉండలనేవి చేసేసుకుని అంతా పిండి అంతా కూడా నేను ముందుగానే రౌండ్గా షేప్ చేసి పెట్టుకున్నాను. ఇలా మొత్తం కూడా రౌండ్ చక్కగా క్రాక్స్ లేకుండా రౌండ్గా మొత్తం కూడా చూడండి, నేను ఈ విధంగా గారెలాగా చేసేసుకుని ముందుగా పెట్టుకుంటే మనకి అవి అంత డౌట్ లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ఆయిల్ దగ్గర ఒకటి వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా చే చేసుకోవచ్చు. చూడండి, చాలా సాఫ్ట్గా చక్కగా ఉంటాయి. మీరు ఎప్పుడు చేయని వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియోలో కనుక నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, నేను ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక కళాయిలో ఆయిల్ తీసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ బై వన్ వేసేసుకుంటూ కాల్చుకుంటాను. చూడండి, ఇలా వెంటనే తిప్పకుండా ఒక మనకి అది ఖాళీ పైకి వచ్చే వరకు ఆగి మనం అప్పుడు కలుపుకోవాలి. చూడండి, చక్కగా మనకి పైకి అనేది వచ్చేస్తున్నాయి. చాలా సింపుల్గా మనకి ఏమన్నా హాట్ హాట్గా తినాలనుకున్నప్పుడు ఇలా క్రిస్పీగా మనకి చేసుకోవచ్చండి. చూడండి, చాలా సింపుల్గా మనకి ఇలాంటి బయట తినకుండా చూడండి, నేను ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేసి కాలిపోయింది. నేను ఒక్కొక్కటి తీసేసుకుని మరలా ఇంకొక వాయి వేసుకుంటున్నాను. ఇంతేనండి. వెంటనే కదపకుండా ఒక టూ మినిట్స్ అలా ఉన్న తర్వాత తీసేయచ్చు. కదిపితే మనకి మళ్ళీ అవి ప విడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇంతేనండి. చూడండి, నేను సేమియా గారెలు అయితే చేశాను. వడలను కూడా అంటారు. దీంట్లోకి నేను పల్లీల చట్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, చాలా మెత్తగా క్రిస్పీగా మెత్తగా వచ్చాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.